నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th December 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Scorpio N Z2, 7 seater, manual transmission, diesel బండి. కేవలం 30,000 మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్, చండీగఢ్లో అడ్వకేట్ బండి. అది ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్ ఉంటుందిగా, ఆ సార్ది. లోపల సైరన్ కూడా ఉంది. కేవలం 30,000 మాత్రమే తిరిగింది. 7 సీటర్, వైట్ కలర్, చాబీ start, alloy wheels, ABS brake, 4 air బ్యాగులు ఉంటాయి, 4 ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. వాయిస్ కమాండింగ్ వస్తుంది, కానీ నార్మల్ ఏసీ మాత్రమే ఉంది బండ్లే. 7 సీటర్ డీజిల్ బండి, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఈ బండి ఢిల్లీ నుంచి చండీగఢ్, చండీగఢ్ నుంచి ఢిల్లీ మాత్రమే తిరిగింది. 2024 నాలుగో నెలలో తయారైంది. 2024 నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడ 2034 వరకే జీవితకాలం ఉంటుంది. మన దగ్గర 2039 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి ఢిల్లీది, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి ఫుల్ వీడియో చూడుర్రి ఒకసారి, ఇంట్రెస్ట్ ఉంటే. ఇందులో నా నెంబర్ 9849364247 ఉంటుంది, దానికి కాల్ చేయండి. Mahindra Scorpio latest model sir, కొత్త బండి, కేవలం 30,000 మాత్రమే తిరిగింది. బండికి ఎక్కడ పాన పెట్టలే, గవర్నమెంట్కి సంబంధించిన సైరన్ కూడా పెట్టుకున్నారు సార్. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం 30,000 మాత్రమే తిరిగింది. ఇందులో 9849364247 నా నెంబర్ సార్, నాకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ బండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. Scorpio N Z2 ఇది. షోరూమ్ నుంచి వచ్చిన ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లే ఉన్నాయి, ఐదింటికి ఐదు. ఇవి 30,000 తిరిగినాయి, ఇంకొక 30-35,000 తిరుగుతాయి. ఇంటీరియర్ అంతా బేజ్ కలర్ ఉంది, అంటే క్రీమ్ కలర్ చూసుకోర్రి. లోపల టాప్ మోడల్ లెక్క ఉంటుంది బండి, నీట్గా. బండికి మొత్తం 4 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఇగో ఈ పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఇచ్చిండు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, అటు సైడ్ పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగు, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కస్టమర్ ధర 16,50,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇది కొత్త బండి ఎంత ఉందో నాకు ఐడియా లేదు. ఇదైతే ఢిల్లీలో అమ్మకానికి ఉంది, 24 మోడల్, కేవలం 30,000 మాత్రమే తిరిగింది. స్టెప్నీ 100% ఉంది, ఇప్పటివరకు కిందికి దిగలే. Dickey door original, dickey glass original. ఇగో వీల్పాన, జాకరాడు, జాకి ఎవి కూడా వాడలేరు సార్, కవర్లు కూడా తీయలే. ఈ సీట్ ఫోల్డ్ కూడా అవుతుంది, మనం అద్దనుకుంటే ఇక్కడ సామాన్ పెట్టుకోవచ్చు. మరి దోమలు బాగా చేస్తుండు సార్. బండికి ఓన్లీ 4 ఎయిర్ బ్యాగులు మాత్రమే ఉన్నాయి సార్.
Scorpio N Z2 ఇది. Four power windows, power steering, rear AC, వెనకాల కూడా ఛార్జింగ్ పెట్టుకునేది ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్ బండి ఇది. ఇంటీరియర్ మస్తు నీట్గా ఉంది. 7 సీటర్. మధ్యలో పోవాలంటే ఈ సీట్ ఫోల్డ్ చేసుకోవచ్చు, ఈ సీటు కూడా ఫోల్డ్ అవుతుంది. ఒక్క డోర్ మారలేదు, ఒక్క గ్లాస్ మారలేదు. Four power windows, power steering, electric mirror adjustment button కూడా ఉంది. చాబీ స్టార్టు, నార్మల్ ఏసీ వచ్చింది sir, auto climate control AC రాలేదు. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఇచ్చిండు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఇచ్చిండు, 4 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కేవలం 29,342 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 16,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. మన దగ్గర మార్చుకుంటే నాకు తెలిసి ఈ బండికి 2 నుంచి 3 లక్షల దాకా ఖర్చు వస్తుంది కావచ్చు, నాకు ఐడియా లేదు. ఒకవేళ మీకు వాళ్ళకన్నీ బండి నచ్చితే మాత్రం ఇందులో నా నెంబర్కి కాల్ చేయరు సార్, తమ్ముళ్ళకి చేయకుర్రి, వాళ్ళకి ఈ బండి గురించి ఏం తెలియదు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేరు. ఇందులో నా నెంబర్ 9849364247, నాకే కాల్ చేయరు. నేను ఏదైనా ఉంటే ఓనర్ తోటి మాట్లాడిస్తాను. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి, బండి రావడానికి 20,000 ఖర్చు అయితే అవి మీ ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చి కొండపోతా అంటే బండి ఇక్కడనే అప్పచెప్తా.